Hi friends, welcome to Rayalaseema రుచులు బై అపర్ణ. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోకైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవాల్టి వీడియోలో అయితే హెల్తీగా మిల్లెట్స్తో దోశను ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బియ్యం అస్సలు వాడకుండా ఇలా దోశ వేసుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. దోశ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియోని చూశాక కంపల్సరీగా ట్రై చేయండి. ముందుగా దోశ కోసం నానబెట్టుకోవడానికైతే ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు జొన్నలు తీసుకోండి. జొన్నల వల్ల షుగర్ ఉన్న వాళ్ళకైతే షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి ఉపయోగపడుతుందండి. అలాగే ఒక కప్పు సద్దల్ని తీసుకోండి. సద్దలు కూడా బాడీలో మెటబాలిజాన్ని అయితే బాగా పెంచుతుందండి. ఇప్పుడు సేమ్ కప్పుతో ఒక కప్పు మినప్పప్పు అలాగే ఒక కప్పు పెసలు తీసుకోండి. మినప్పప్పు వేసుకోవటం వల్ల బలం వస్తుంది, ఇంకా మనకు దోశ పర్ఫెక్ట్గా రావడానికి యూజ్ అవుతుందన్నమాట. అలాగే పెసలల్లో అయితే హై ప్రోటీన్ ఉంటుందండి. ఇంకా ఒక కప్పు రాగులు, ఒక పావు కప్పు అటుకులు, అలాగే ఒక స్పూన్ మెంతులు వేసేసుకొని ఇప్పుడు వీటన్నింటిని 2-3 సార్లు శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకోండి. కడిగిన తర్వాత గిన్నె నిండా నీళ్లు పోసుకొని ఒక 4 నుంచి 5 గంటలు నానబెట్టుకున్నారంటే మొత్తం అయితే బాగా నానిపోతాయండి. మొత్తం బాగా నానిపోయి అన్నీ ఉబ్బి ఉంటాయన్నమాట. ఇలా నానిపోయిన వాటిని అయితే కొద్ది కొద్దిగా మిక్సీ గిన్నెలోకి వేసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. మనం నార్మల్ దోశ పిండి పట్టుకుంటాం కదా, అంత మెత్తగా కాకుండా కొద్దిగా బరక ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. అలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనం దోశ తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ పలుకులు అనేవి తగులుతూ టేస్ట్ అయితే బాగుంటాయండి. మొత్తం పప్పు అన్నింటినీ మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఫైనల్గా మొత్తం వేసుకున్న తర్వాత పిండిని అయితే చేత్తో ఒకసారి పైకి కిందికి తిప్పుతూ కలుపుకోండి. ఇప్పుడు పిండిని ఒక రాత్రి మొత్తం అలాగే వదిలేసామంటే ఫర్మెంటేషన్ అయిపోతుందన్నమాట. అలా కాకుండా ఒక 4 గంటలు ఫర్మెంటేషన్ చేసుకున్నా సరిపోతుందండి. ఓవర్ నైట్ చేసుకున్నామంటే పిండి తొందరగా పులిసిపోతుందన్నమాట. సో ఒక 4 గంటలు ఫర్మెంటేషన్ చేసుకోండి, సరిపోతుంది. ఇవి మిల్లెట్స్ కాబట్టి పిండి అయితే తొందరగా పొంగుతుందండి. సో దాన్ని బట్టి చూసుకొని ఫర్మెంటేషన్ చేసుకోండి. ఇక్కడ ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత పిండిని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫర్మెంటేషన్ అయిన తర్వాత మనకు దోశకి ఎంత కావాలంటే అంత సపరేట్గా తీసుకొని మిగిలిన పిండిని మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు సపరేట్గా తీసుకున్న పిండిలో అయితే తగినంత సాల్టు అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ పైన పెనం పెట్టుకొని పెనం బాగా వేడెక్కిన తర్వాత దానిపైన ఒక గరిటె పిండి వేసుకొని కొద్దిగా నెమ్మదిగా దోశలాగా తిప్పుకోండి. దోశ వేసిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసి దోశని ఒకవైపు బాగా కాలనివ్వండి. ఈ దోశ అయితే నార్మల్ దోశ కంటే కూడా కాలడానికైతే కొద్దిగా ఎక్కువగా టైం పడుతుందండి. ఈ దోశ వేసుకునేటప్పుడు మంట సరిగ్గా తగలకపోయినా దోశ అయితే విరిగిపోతుందండి. అలాగే కాలకుండా తిప్పేసినా కూడా ఇరిగిపోతుందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నార్మల్ దోశ తీసినంత ఫాస్ట్గా తీసేసినా కూడా ఇరిగిపోతుందండి. కొద్దిగా నెమ్మదిగా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. దోశలు అయితే ఎంత బాగా వస్తున్నాయి చూడండి, పల్చగా చాలా బాగా వచ్చాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఈ దోశలోకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ దోశ అయితే కంపల్సరిగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోనైతే చివరి వరకు చూసి మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.